ఇంటద్దె కట్టావా నా తండ్రి, నో ఎంట్రీ వీధి వాకిట్లో, దొంగల్లే దూరాలి సైలెంట్లీ నీ ఇంట్లో మనీ వేటకి. అప్పుకే పద బ్రదర్ ప్రతి పూటకి, రోటీ కప్పుడా రూము అన్ని రూపీ రూపాలే. సొమ్ముని శరణమ్మని చరణమ్ము నమ్ముకోరా. పచ్చ నోటుతో లైఫ్ లక్ష లింకులు పెట్టుకుంటుందని అంది మనీ మనీ. పుట్టడానికి పాడె కట్టడానికి మధ్య అంతా తనే అంది మనీ మనీ. కాలం ఖరీదు చేద్దాం పదండి అంది మనీ మనీ. తైలం తమాషా చూద్దాం పదండి అంది మనీ మనీ. డబ్బుని లబ్ డబ్బని గుండెల్లో పెట్టుకోరా, దీక్షగా ధనలక్ష్మిని లవ్ బాడి కట్టుకోరా. చక్రవర్తికి వీధి బిచ్చగత్తెకి బంధువవుతానని అంది మనీ మనీ. అమ్మ చుట్టము కాదు అయ్య చుట్టము కాదు అయినా అన్ని అంది మనీ మనీ.